Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దత్తాచల క్షేత్ర అధిపతి బ్రహ్మశ్రీ సభాపతి శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ భవ. జయ గురుదేవ దత్త.
జయ గురుదేవదత్త. అయితే నేను అనేక వీడియోస్లో రుణ బాధల గురించి, ఆర్థిక సమస్యల గురించి మాట్లాడుతూ వస్తూ ఉన్నాను అందరితో కూడా. దత్తుల వారు కూడా ప్రతిదీ మనం అడిగింది తదాస్తు అని ఇచ్చేస్తూ ఉంటారు కదా. మరి ఇలాంటి వారికి దత్తాచల క్షేత్రంలో ప్రత్యేకంగా దత్తుల వారు మహిళా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు అని అనేసి, అలాగే శ్రీచక్రం అనేది ఉంది, అమ్మవారిని ఉపాసిస్తారు అని అనేసి నానుడి ఉంది కదా. మరి అట్లయితే ఈ ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళల్లో చాలా మంది కూడా ఆడవాళ్లే ఎక్కువగా ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. మగవాళ్ళు ఏదో నడిచిపోతుందిలే అని మాట దాటేస్తూ ఉన్నా కానీ ఆడవాళ్ళు ఈ వ్రతాలని, ఆ లక్ష్మీదేవి పూజ అని, ఈ గురువార వ్రతం అని ఇలా చేస్తూ ఉంటారు కదా. మరి మన దత్తాచల క్షేత్రంకి వచ్చినట్టయితే ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, స్థిర లక్ష్మీ నివాసం ఉండాలి అని అంటే గనక ఈ క్షేత్రం వచ్చి దర్శనం చేసుకుంటే పోతాయంటారా?
తప్పకుండా తప్పకుండా పోతాయమ్మా. ఎందువల్లంటే శ్రీచక్రంలో ఒకరు కాదు ముగ్గురు దేవతలు ఉంటారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, లేదా పార్వతి, లక్ష్మి, సరస్వతి, ఎలా అనుకున్నా సరే స్త్రీ స్వరూపం. శ్రీచక్రం అంటేనే స్త్రీ స్వరూపం. శ్రీచక్రం అంటేనే శక్తి ఉంటుంది, అంటే ఒకరిని జయించే శక్తి. శ్రీచక్రం అంటే జ్ఞానం ఉంటుంది, అంటే విద్య, సరస్వతి స్వరూపం. శ్రీచక్రం అంటే డబ్బు, లక్ష్మి ఉంటుంది.
తప్పు.
అయితే లక్ష్మీదేవి ఉంటుంది, కానీ మన కడుపు వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును,
స్థిరంగా కొందరి దగ్గర ఉంటుంది, మరి కొందరి దగ్గర ఉండదు.
చంచల లక్ష్మి అని కూడా అంటుంటారు.
చంచల లక్ష్మి, లక్ష్మీదేవి స్వభావమే అది, చంచలత్వం. లక్ష్మీదేవి గారి గురించి చిన్నగా ఒక నిమిషంలో చెప్తాను, వినండి, మీరు అడిగారు కాబట్టి. ఎందువల్లంటే లక్ష్మి పాల సముద్రంలో పుడుతుంది. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం అని శ్లోకం ఉంది.
రజతనయ.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం అని శ్రీ సూక్తంలో లక్ష్మీదేవి గురించి చాలా గొప్పగా వివరించారు. అయితే లక్ష్మీదేవి అమ్మవారి జాడలు ఎచట ఎచట ఉంటాయో అచట అచట కనకవర్షం కురుస్తూ ఉంటుంది. అయితే మరి ఏమిటండి లక్ష్మీదేవి ఎందుకు ఉండదు అంటే, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళు. జ్యేష్ఠాదేవి పెద్ద ఆవిడ, లక్ష్మీదేవి చిన్నావిడ. ఇద్దరు కలిసి అప్పుడప్పుడు వీధుల గుండా వెళ్తూ ఉంటారు.
భక్తులను అనుగ్రహించడానికి. ఎవరింట్లో కలహాలు, ఎవరింట్లో మనస్పర్ధలు, ఏ స్త్రీ మొహం మార్చుకోనుందో, ఏ స్త్రీ కంటి నుంచి కన్నీరు కారుస్తుందో, ఎవరింట్లో సరిగ్గా వాకిళ్ళు ఊడ్చకుండా ముగ్గులు పెట్టకుండా వికారంగా నానా చండాలంగా ఆ గృహం కనపడుతుందో ఆ గృహంలోకి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఎవరిల్లు శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి చక్కనైనటువంటి యొక్క సువాసనలు, అంటే మల్లెపూల వాసనలు కానివ్వండి, లేదా అగరకడ్డీల వాసనలు కానివ్వండి, అలాంటివి వస్తే మల్లెపూలు స్త్రీలు ధరిస్తారు. అంటే ఆనందంగా ఉంటే ఆ స్త్రీలు మల్లెపూలను ధరిస్తారు. సంతోషంగా ఏ స్త్రీలు సంతోషంగా ఉంటారు, ఏ స్త్రీలు చక్కగా అలంకరించుకొని ఉంటారు, వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్తుంది. లక్ష్మీదేవి వెళ్ళినప్పుడు ఈ కలి ప్రభావం ప్రకారంగా కనక వర్షం కురుస్తుందన్నారు, ఏదండి రాలేదే పైనుంచి వర్షం అంటారు. అలా కాదు, వాళ్ళు చేసేటటువంటి యొక్క వ్యాపారం, వ్యవహారం, ఉద్యోగం, అందులో అనుకోకుండా కలిసి వచ్చి అఖండమైనటువంటి యొక్క ద్రవ్యం వారికి ప్రాప్తిస్తుంది. ఉద్యోగం చేస్తున్నారు, లేదా చీటీలు వేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, ఇది రాదులే అనుకున్నది వచ్చేస్తుంది. అలా లక్ష్మీదేవి వస్తుంది. వచ్చిన తర్వాత అహంకారంతో లక్ష్మీదేవిని కనుక నిర్లక్ష్యం చేస్తే వెళ్ళిపోతుంది. చంచల స్వభావం, చంచల స్వభావం కలిగినటువంటి యొక్క లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి యొక్క శ్రీచక్రము దత్తాచల క్షేత్రంలో ఉన్నందున స్త్రీలు ముఖ్యంగా మీరన్నట్టుగా ద్రవ్యలేమి చేత బాధపడుతున్నటువంటి యొక్క స్త్రీలు కానీ పురుషులు కానీ క్షేత్రాన్ని సందర్శిస్తే ద్రవ్యలేమి లేకుండా వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవత స్థిరంగా ఉంటుంది. ఇది చాలామంది భక్తులు అనుభవంతో చెప్పినటువంటి యొక్క విషయం. క్షేత్రాన్ని దర్శిస్తే, స్వామి గతంలో నెల రోజుల క్రితం మీ దగ్గరికి వచ్చాను క్షేత్రానికి, అప్పుడు రావడానికే సరిగ్గా మాకు బస్ ఛార్జీలు లేకుండా ఉండేది, ప్రస్తుతం మేము ఆనందంగా ఒక కారులో వచ్చామండి 10 మంది కలిసి అంటే వాళ్ళ దగ్గర కొంత వెసులుబాటు అయినట్టే కదా, అలా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి దత్తాచలాన్ని దర్శించిన, దత్తాచలముకు వచ్చిన లక్ష్మీదేవత స్థిరంగా ఉంటుంది. ఇంకో విషయం మీరు అడిగారు, లక్ష్మీదేవత స్థిరంగా ఉండడానికి రెమెడీ ఏంటి? ఒకటి, ప్రతి స్త్రీలు గుర్తుంచుకోవాల్సిన విషయం, స్త్రీలు పురుషులు సూర్యోదయాత్ పూర్వం నిద్రలేవటం.
ఇల్లులు కానీ అపార్ట్మెంట్లు కానీ గడపలు కానీ శుభ్రం చేసుకోవటం, స్నానం చేయటం, దీపారాధన చేయడం, అగరకడ్డీలు వెలిగించుకోవడం, సువాసనలు రావాలి. రెండో విషయం, స్థిరంగా లక్ష్మి ఉండాలంటే శుక్రవారం రోజు సాయంకాలం పూట, ఉదయం పూట ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. అలా ఇస్తే డబ్బు నిలవడం కష్టం.
రైట్.
ఇంకొక విషయం, స్థిరంగా లక్ష్మి ఉండాలంటే మీరు తెచ్చినటువంటి యొక్క జీతమును మొత్తంగా ఒక బాక్స్లో కానీ ఒక గిన్నెలో కానీ మరే దేంట్లోనైనా సరే పెట్టి బీరువాలో పెట్టాలి, లేదా దేవతా గృహంలో పెట్టాలి. ఆ ఒక్కరోజు, మరుసటి రోజు అది వాడుకోవడం ప్రారంభం చేయాలి.
ఒక్క రోజన్నా ఇంట్లో మొత్తం జీతం ఉండాలి.
మొత్తం జీతం ఉండాలి,
ఇప్పుడుండే పెద్ద సమస్య అది, మొత్తం జీతం డ్రా చేసుకొని తెచ్చుకోలేం కదా, పేటిఎం గూగుల్ పేల నుంచి చేసేస్తాం,
తెచ్చుకోలేరు. రైట్, పేటిఎంలో అయినా బ్యాంకులో అయినా మొత్తం జీతం ఆ రోజు ఉండేటట్టు చూడండి.
ఖర్చు పెట్టకుండా ఇమీడియట్గా.
ఖర్చు పెట్టకుండా, మీ అకౌంట్లో నుంచి ఏవి డెబిట్ కాకుండా ఏవి క్రెడిట్ కాకుండా ఉంటే చాలు, సంతోషం.
రైట్,
ఒక 100 రూపాయలైనా సరే మీ ఇంట్లో నగదు బీరువాలో కానీ దేవతా గృహంలో కానీ పెట్టండి.
జీతం డబ్బులుగా.
జీతం డబ్బుల్లో నుంచి 100, 100, 200, 1000 ఎంతైనా పర్లేదు పెట్టి ఖర్చు కాకుండా ఒక్కరోజు చూసుకోండి. ఆ డబ్బులో నుంచి ఒక్క రూపాయి కూడా వెళ్లకుండా చూసుకుంటే స్థిరంగా లక్ష్మి ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు, అద్భుతమైన సందేశం ఇచ్చారు.
గురుదేవ దత్త.
అంటే ఎన్నో చేయాల్సిన అవసరం లేదు, మన నిత్య జీవితంలోనే మనం పాటించాల్సినవి చాలా ఉన్నాయి.
అవునమ్మా,
సో ఉదయం లేచినప్పటి నుంచి కూడా ఆ గృహంలో అల్లకల్లోల మధ్య, అరుపుల మధ్య ఇలాంటివి ఏవి లేకుండా సంతోషంగా నిద్రలేచి ఉదయాన్నే సూర్యుడు రాకముందే లేచి ప్రశాంతమైన వాతావరణంలో ఉంటూ మన జీవనాన్ని సాగిస్తూ శుభ్రమైన పరిసరాలు ఉంచుకున్నట్టయితే డెఫినెట్గా ఆ లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో కూడా వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
గురుదేవ.